హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కూర ఏంటో చూపిస్తాను మీకు, రండి. అలాగే ముందుగా ఖాళీ కంచంలో అన్నం వడ్డించుకోకూడదు అనే నియమాన్ని ఎంతమంది పాటిస్తారండి? నేనైతే పాటిస్తాను. పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారు కదా, పాటిస్తే ఏం పోతుంది అని చెప్పి. మీలో ఎంతమంది పాటిస్తారు? అసలు విషయం ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో పప్పు పులుసు చేశాను. పప్పు పులుసు చాలామంది పిల్లలు ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు కదా, ఇది పురాతన నుంచి మా అమ్మ చేసే వంట అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఏమీ లేదండి, పప్పు పులుసు అంతే. దీంట్లో ప్రత్యేకంగా కూరగాయలు ఏమీ ఉండవు, ఈజీగా ఉంటుంది. ఏ కూరగాయలు లేకపోయినా సరే కందిపప్పు ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూర. రుచి మాత్రం అమోఘం అండి. దీనికి కావాల్సిన ఒక ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ సరిపోవాలంటే ఒక చిన్న గ్లాసు లేదా చిన్న కప్పు పప్పు తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని మనం ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. లేదు అన్నా కూడా అలా డైరెక్ట్గా మనం ఉడక వండేసుకోవచ్చు. ఈరోజైతే నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ గిన్నెలోకి వేసేసుకుని దాన్ని కూడా అరగంట సేపు నానబెట్టుకున్నాను. కడిగి ఉంచుకున్న నానబెట్టుకున్న కందిపప్పుని నేను ఒక బాక్స్లో వేసి ఈ రైస్లో పెట్టేస్తున్నాను. పని తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది కదా. ఈ బాక్స్లోకి మనం గ్లాస్ కందిపప్పు కడిగి తీసుకున్నాం కదా, ఒక రెండున్నర గ్లాసుల వరకు నీళ్లు పోయాలి. దీంట్లో పసుపు కారం అలాంటివి ఏమీ వేయొద్దండి. మనం రైస్లో పెడుతున్నాం కదా, ఒట్టి పప్పే పెడుతున్నాను. దీన్ని డైరెక్ట్గా మనం రైస్లో పెట్టేసుకోవచ్చు. మనం బాక్స్ని శుభ్రంగా కడిగి పెడతాం కదా, ప్రాబ్లం ఏమి ఉండదు. డైరెక్ట్గా మూత ఏమీ పెట్టకుండా మనం కుక్కరు మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు ఉడికించుకోవాలి. ఒక మూడు లేదా రెండు సరిపోతాయి, అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుంది కదా మనకి పని. అది ఉడికేలోపు మనం పోపు రెడీ చేసుకుందాము. పోపులకి వేసే ఎండుమిర్చి కడిగి వేసుకుంటే మంచిదండి, ఎందుకంటే బయట చెత్త చెదారం కాళ్ళతో తొక్కే తొక్కేయటం అవన్నీ ఉంటాయి కదా మిరపకాయలు, అందుకనమాట. కుక్కరు మూడు విజిల్స్ వచ్చేసింది. స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టుకున్నాను ప్రెషర్ పోయేంత వరకు. ఈలోపు పోపులకి ఏం కావాలో చూద్దామండి.
పప్పులకి వేసుకునే పోపేనండి. ఆవాలు, జీలకర్ర, బాగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దీంట్లోకి. పచ్చిమిరపకాయలు మూడు, ఉల్లిపాయ చిన్నది ఒకటి సన్నగా తరిగి పెట్టుకోవాలి. కరివేపాకు. దీంట్లో కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు గుజ్జు లేదా చింతపండు పులుసు. నా దగ్గర రెడీగా చేసి పెట్టుకుని చింతపండు గుజ్జు ఉంది, ఒక స్పూన్ తీసుకుంటున్నాను. లేదంటే నిమ్మకాయ సైజ్ అంత కొంచెం రవ్వ పులుపు కోసం చింతపండు నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఈ లోపల ప్రెషర్ పోయింది, ఇది తీసేస్తున్నాను. చూడండి రైసు పప్పు ఎంత చక్కగా ఉడికిపోయాయో. బిజీగా ఉండేవాళ్ళు, టైం లేని వాళ్ళు ఇలా పెట్టేసుకుంటే టైం సేవ్ అవుతుంది. రెండు ఒకసారి ఉడికిపోతాయి. పప్పు చాలా బాగా ఉడికిపోయింది చూడండి. ఈ పప్పు పులుసుకి మరీ పేస్ట్లా అయిపోకూడదు, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. నాకు కావలసినట్టుగా చక్కగా ఉడికిపోయింది, పలుకు పలుకుగా ఉడికిపోయింది అనమాట పప్పు. ఇప్పుడు పోపు వేసేసుకుందాము. రైస్ కూడా చాలా బాగా ఉడికింది. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు. మనకి గ్యాసు సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది. పాపడాలు వేయించుకోవడానికి నూనె ఎక్కువ పట్టకుండా ఉండాలంటే ఇలా ముక్కలుగా చేసేసి వేయించేసుకుంటే మనకి ఎక్కువ నూనెలో వేయించక్కర్లేదు. నూనె కాగిపోతే మళ్ళీ వాడలేం కదండి, అందుకని కొంచెం తక్కువ నూనెలో వేయించుకోవాలంటే ఇలా ముక్కలు చేసేస్తాను నేను. పోపుకి ముందు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ముందు అప్పడాలు వేయించుకుని తీసేసుకున్నామంటే అదే నూనెలో మనం పోపు వేసేసుకోవచ్చు. ఇప్పుడు అందరికీ తెలియదని ఇది చెప్పాలా అనకండి, ఎందుకంటే పిల్లలకి తెలియదు కదా పాపం. అలాంటి వాళ్ళు ఏమన్నా పిల్లలు వంటలు చేసుకుంటున్నప్పుడు చూస్తే కనుక ఇలా చేసుకోవచ్చు అనిపిస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. ముందు అప్పడాలు వేయించుకుని తీసి పెట్టుకున్నాక పోపు వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చాలా తక్కువ నూనెలోనే వేయిస్తున్నానండి, అది కూడా సగం తీసేస్తున్నాను నేను. పోపుకి ఎంతో ఆయిల్ అవసరం లేదు కదా, నేతితో కూడా పెట్టుకోవచ్చు పోపు, దీనికి బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర చిటపటమన్నాక వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఒక్కొక్క ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటేనే పోపు బాగా వేగుతుంది. అన్నీ ఒకసారి వేసేస్తే ఆవాలు చిటపటమనవు. ఆవాలు చిటపటమని అనకపోతే అవి కొంచెం చేదుగా అనిపిస్తాయి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఇంకో మెథడ్లో మనం డైరెక్ట్గా పప్పులో పచ్చిమిర్చి అవి కారం, పసుపు అన్నీ వేసేసుకుని ఉడికించేసుకుని పోపు వేసేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఈజీగానే ఉంటుంది. నేను రైస్లో పప్పు పెట్టాను కాబట్టి వట్టి పప్పు పెట్టాను. అంతేనండి, పోపు వేగిపోయింది.
కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే పప్పులోకి బాగుంటుంది కదా, కొద్దిగా ఇంగువ వేస్తున్నాను నేను. ఇంగువ వేసిన తర్వాత పోపు అంతా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసేసుకోండి. నీళ్ళతో సహా, కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, నీళ్లతో సహా వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. దీన్ని మరీ పేస్ట్ లాగా చేయొద్దు, జస్ట్ మనం గరిటతో కలుపుతున్నప్పుడే అది కొంత పేస్ట్ లాగా అవుతుంది, అది సరిపోతుంది. మరీ మనం పేస్ట్ లాగా చేయకూడదు ఈ పప్పు పులుసుకి. ఇలా పప్పు పప్పులా ఉంటేనే బాగుంటుంది. ఒక్క నిమిషం మూత పెట్టి ఒకసారి మగ్గించుకుందాము. ఈ కారం అంతా పప్పుకు పడుతుంది కదా. దీంట్లోకి కొంచెం చిన్న స్పూను కారము, కొద్దిగా పసుపు వేస్తున్నాను. కారము పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కదా, చూసుకుని వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎంతో అక్కర్లేదు. చిన్నపిల్లలు అలా ఉన్నవాళ్ళు కొంచెం చూసి వేసుకోండి కారాన్ని. దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఒక నా దగ్గర ఉన్నది ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుందండి. మరీ ఎక్కువ పుల్లగా ఉన్నా మనం తినలేము, ఎందుకంటే ఇందులో కూరగాయలు ఏమి ఉండవు కదా, ఉట్టి పప్పే కదా. కాబట్టి పులుపు చూసుకొని వేసుకోండి. రవ్వ పులుపు వేసుకుంటే సరిపోతుంది. కమ్మటి పప్పు అంటారు కదా, డైరెక్ట్గా దీనికి పులుపు లేకుండా కూడా ఈ పప్పుకి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పుకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని కలిపేసుకుని కొంచెం నీళ్ళు వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. మామూలుగా కుక్ మనం డైరెక్ట్గా కారం పసుపు ఉప్పు అన్నీ వేసేసి పెట్టుకున్న దాంట్లో అయితే డైరెక్ట్ పోపు వేసేసుకుని మనం స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు, పెద్దగా ఏమి ఉడకక్కర్లేదు ఇందులో. ఎందుకంటే కారం అవన్నీ వేసాం కదా లాస్ట్లో, అందుకని కొంచెం నీళ్లు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, కూర అయిపోతుంది. చాలా తొందరగా అయిపోయింది కదండి. మీరు ఎలా చేస్తారు పప్పు పులుసు? మా అమ్మ అయితే ఇలాగే చేసేది. ఇందులో కూరగాయలు అడ్డంగా ఏమీ ఉండవు కదా, భలే అనిపించేది నాకు చిన్నప్పుడు, ఎక్కువగా ఇష్టంగా తినేదాన్ని. నాకు ఇప్పటికి కూడా మా ఇంట్లో ఇలాగే చేస్తాను పప్పు పులుసుని. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి. దీన్ని కాసేపు మనం పప్పు ఉప్పు కారం అన్నీ చూసుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు లేదా ఐదు నిమిషాల వరకు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది, అయిపోతుంది. ఇలా పప్పు పప్పుగా పలుకుగానే ఉండాలి పప్పు. అంతేనండి, కూర అయిపోయింది.